ఊగు ఊగు ఉయ్యాల మా తల్లి ఉయ్యాల.
ఓగు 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 ఉయ్యాల మా తల్లి ఉయ్యాల. ఓగు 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 ఉయ్యాల మా తల్లి ఉయ్యాల.
కలకత్తా కామాక్షి ఊగు ఉయ్యాల మా తల్లి ఉయ్యాల. కలకత్తా కామాక్షి ఊగు ఉయ్యాల మా తల్లి ఉయ్యాల. కలకత్తా కామాక్షి ఊగు ఉయ్యాల మా తల్లి ఉయ్యాల. కలకత్తా కామాక్షి ఊగు ఉయ్యాల మా తల్లి ఉయ్యాల.
చెప్పండి, ఇంకెవరైనా పాడతారా? పాడండి, పాడరా నాన్న.
జై శ్రీమన్నారాయణ.
కృష్ణ కృష్ణ రావయ్య మమ్మల్ని చూడవయ్యా. కృష్ణ కృష్ణ రావయ్య మమ్మల్ని చూడవయ్యా. ఆరోగ్యం ఇవ్వవయ్యా, ఆనందం ఇవ్వవయ్యా. ఆరోగ్యం ఇవ్వవయ్యా, ఆనందం ఇవ్వవయ్యా.
అయ్యప్ప రావయ్య మమ్మల్ని చూడవయ్యా.
అయ్యప్ప రావయ్య మమ్మల్ని చూడవయ్యా.
అయ్యప్ప రావయ్య మమ్మల్ని చూడవయ్యా.
అయ్యప్ప రావయ్య మమ్మల్ని చూడవయ్యా.
దుర్గమ్మ రావమ్మ మమ్మల్ని చూడవమ్మ.
దుర్గమ్మ రావమ్మ మమ్మల్ని చూడమ్మ.
ఆంజనేయ రావయ్య మమ్మల్ని చూడవయ్యా.
ఆంజనేయ రావయ్య మమ్మల్ని చూడవయ్యా.
ఈశ్వర రావయ్య మమ్మల్ని చూడవయ్యా.
ఈశ్వర రావయ్య మమ్మల్ని చూడవయ్యా.
కృష్ణ కృష్ణ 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 రావయ్య మమ్మల్ని చూడవయ్యా.
శివయ్య రావయ్య మమ్మల్ని చూడవయ్యా.
కృష్ణయ్య రావయ్య మమ్మల్ని చూడవయ్యా.
వినాయకుడు రావయ్య మమ్మల్ని చూడవయ్యా.
వినాయకుడు రావయ్య మమ్మల్ని చూడవయ్యా.
కుమారస్వామి రావయ్య మమ్మల్ని చూడవయ్యా.
కృష్ణ రావయ్యా మమ్మల్ని చూడవయ్యా.
కృష్ణ కృష్ణ రావయ్యా మమ్మల్ని చూడవయ్యా.
కృష్ణ కృష్ణ రావయ్యా మమ్మల్ని చూడవయ్యా.
జై శ్రీమన్నారాయణ.
చూడండి, మీరు మంచి పాటలు పాడుతున్నారు, మంచి మాటలు మాట్లాడుతున్నారు. కానీ ఒక్కటైతే నిజం, స్వామియే శరణమయ్యప్ప. బాగా చదువుకోవాలి. బాగా చదువుకుంటే రేపు మళ్ళీ జనవరి ఇరవై ఆరు వస్తుంది, మీకు మంచి ప్రైజులు ఉంటాయి. నిన్ననే ఒక పెద్ద ఆయన హైదరాబాద్ నుంచి ఫోన్ చేశారు. ఎవరైతే బాగా చదువుకుంటున్నారో వారందరికీ కూడా మంచి ప్రైజులు, మళ్ళీ ఆటల పోటీలు ఎప్పట్లాగే పోయిన సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా మనం ఇస్తాము. మీరు క్రమశిక్షణగా ఉండడమే మా తరపు నుంచి. మీ తల్లిదండ్రులకి పేరు తేవాలి, తల్లికి పేరు తేవాలి. ఎంతో కష్టపడి ఎప్పట్లాగే చూడండి ఎంత నిండుగా కనపడుతుందో. శ్రీమన్నారాయణ ఆశీస్సులతో ఈరోజు గోలజప్పు అప్పారావు గారి జ్ఞాపకార్థం వారి మనవడు పవన్ బాబు ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అంటే ఎన్నో ఎన్నో జన్మల పుణ్యం. అంటే అందరి వల్ల కాదు ఇలాంటి కార్యక్రమాలు చేయాలంటే. కూర్చోమ్మా, తాళాలు టీచరా, తాళాలు ఎక్కడున్నాయి తాళాలు? జై శ్రీమన్నారాయణ.